ఇప్పుడు మూడవ శ్లోకం చూద్దాం. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చ మూం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. పశ్య చూడుము, ఏతాం ఈ, పాండుపుత్రాణం పాండురాజు కుమారుల యొక్క, ఆచార్య ఓ గురువర్య, మహతీం గొప్పదైన, చ మూం సైన్యమును, వ్యూఢాం ఏర్పాటు చేయబడిన, ద్రుపదపుత్రేణ ద్రుపద తనయునిచే, తవ మీ మీ యొక్క, శిష్యేణ శిష్యుడు, ధీమత మిగుల బుద్ధిమంతుడైన మిక్కిలి బుద్ధిమంతుడైన ఓ ఆచార్య, మీ బుద్ధి కుశలుడైన శిష్యుడగు ద్రుపద తనయునితో దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండుసుతుల యొక్క గొప్ప సేనను గాంచుము అని దుర్యోధనుడు అంటున్నాడు. బ్రాహ్మణుడు మరియు గొప్ప సైన్యాధిపతి అయి ఉన్న ద్రోణాచార్యుని లోపములను రాజనీతి నిపుణుడు అయిన దుర్యోధనుడు ఎత్తి చూపదలుచుకున్నాడు. ద్రౌపది అంటే అర్జునుని భార్యకు జనకుడైన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యుడు రాజకీయ వైరాన్ని కలిగి ఉన్నాడు. ఆ వైర కారణముగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞాన్ని ఆచరించి ద్రోణుణ్ణి సంహరింపగల పుత్రుణ్ణి వరంగా పొంది ఉన్నాడు. ద్రోణాచార్యుడు ఈ విషయాన్ని సంపూర్ణంగా ఎరిగి ఉన్నను ద్రుపద తనయుడైన ధృష్టద్యుమ్నుడు యుద్ధ విద్యను నేర్చుటకై తన చెంతకు చేరినప్పుడు విశాల హృదయము కలిగిన బ్రాహ్మణునిగా వర్తించి అతనికి యుద్ధ రహస్యాలన్నీ తెలియచేయుటలో సంకోచాన్ని కనపరచనే లేదు. ఇప్పుడు ఈ ధృష్టద్యుమ్నుడు కురుక్షేత్ర యుద్ధరంగమున పాండవుల పక్షం వహించినాడు. ద్రోణాచార్యుని నుండి నేర్పిన విద్యతో అతడే పాండవ సేనా వ్యూహాన్ని రచించినాడు. కాబట్టి ఈ ధృష్టద్యుమ్నుడు నీ శిష్యుడు. ద్రోణాచార్యుడు సావధానుడై రాజీ ధోరణి లేని యుద్ధము చేయవలననే ఉద్దేశంతో అతని ఈ తప్పిదమును దుర్యోధనుడు ఎత్తి చూపాలని అనుకున్నాడు, ఎత్తి చూపినాడు కూడా. ప్రియతమ శిష్యులైన పాండవుల ఎడ యుద్ధరంగమున అతడు అదే విధముగా మృదు స్వభావంతో వర్తింపరాదని తెలియజేస్తానికి దుర్యోధనుడి ఉద్దేశమై ఉంటుంది. ముఖ్యంగా అర్జునుడు అతనికి ప్రియతముడును మరియు తెలివిగలవాడును అయిన శిష్యుడు. యుద్ధమునందు అటువంటి కనికర భావము అపజయమునకు దారితీస్తుందని దుర్యోధనుడు గురువర్యుణ్ణి హెచ్చరించినాడు.